PMC ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక గ్రాండ్ మాస్టర్ యొక్క ఇంటర్వ్యూ మనం తీసుకోబోతున్నాం. ఆ మాస్టర్ అయోవాలో ఉంటారు, ఈ అమెరికా దేశంలో. బేసిక్గా ఇండియాలో ఆంధ్రాలో ఉంటారు. వీరు వచ్చింది ధ్యానానికి తక్కువ సమయమే అయినా వారి యొక్క గ్రోత్ ఎంత అద్భుతంగా ఉందో ఆ పర్సన్ని చూసినప్పుడు ఒక ధ్యాని అంటే ఇలా ఉంటాడు అన్నట్లుంటుంది ఆ పర్సన్ని చూస్తే. సో మీకు ఆ పర్సన్ని ఇప్పుడు చూపించబోతున్నాం. అండ్ PMC ద్వారా ఆ మాస్టర్ యొక్క అనుభవాలను మనం వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, ఆ మాస్టర్ యొక్క అనుభవాన్ని మనం విందాం. ఆయన పేరే అంజిరెడ్డి గారు, ఇక్కడ అయోవాలో ఉంటారు. సో మాస్టర్ యొక్క అనుభవాలను మనం విందాం. సార్, ముందుగా మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి డీటెయిల్డ్గా చెప్పండి.
PMC ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కొండా అంజిరెడ్డి. మా నాన్నగారి పేరు కొండా వీరారెడ్డి అండ్ తల్లిగారి పేరు కోటేశ్వరమ్మ. నేను పుట్టి పెరిగింది అంతా రావెల గ్రామం, గుంటూరు జిల్లా. నా విద్యాభ్యాసం కూడా అక్కడే జరిగింది. అక్కడి నుంచి అండర్ గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్ వచ్చి బాపట్ల అగ్రికల్చర్ కాలేజీలో కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత మాస్టర్స్ కోసము మహారాష్ట్రలో పూణేలోని చదువుకున్నాము. అక్కడ ఎడ్యుకేషన్ మాస్టర్స్ కంప్లీట్ చేసుకొని PhD చేయటం కోసము యునైటెడ్ స్టేట్స్ రావడం జరిగింది. వచ్చే సమయంలోనే మా మిస్సెస్ మల్లీశ్వరితో వివాహం చేసుకొని అక్కడి నుంచి అమెరికాకు వచ్చాము. ఇక్కడ మాకు PhD చేసేటప్పుడు ఇద్దరు పిల్లలు కలిగినారు, పావని అండ్ సాకేత్.
మీది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
Love cum arranged marriage. మేమిద్దరము క్లాస్మేట్స్. చదువుకునే టైంలో పరిచయము, ఆ పరిచయము ఇంప్రూవ్ అయ్యి అట్లా మేము పెళ్లి చేసుకోవాలనుకొని చేసుకొని ఉన్నత విద్య కోసం అమెరికా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి PhD complete చేసుకున్న తర్వాత ఇక్కడే స్థిరపడిపోయాము.
మీ లవ్ గురించి కొన్ని విశేషాలు చెప్పండి మాకు.
లవ్ అంటే పర్టికులర్గా చేసింది అంటే ఏమీ లేదు. పరిచయంలో బాగా అంటే వెరీ క్లోజ్ బాగా దగ్గర పరిచయం అంటే కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, హాయ్ అంటే హాయ్ కొంచెం తెలుస్తుంది. But it's a deep relation అంటే అన్నీ తెలుసుకోవటము, షేర్ చేసుకోవటము, అట్లా అని ఎక్కడికి తిరిగింది చేసింది ఏం లేదు. Together we want to grow, అలాగా ఎడ్యుకేషన్లో కానీ లైఫ్లో why can't we together grow and have a better life అని అట్లా కలిసి జర్నీ చేసాము అంతవరకు.
ధ్యానం అన్నది ఫస్ట్ ఎలా తెలుసుకున్నారు మీరు? ఎవరు చెప్పారు మీకు? ఈ ధ్యానం చేయడం వలన మీ లైఫ్లో మీరు గమనించినటువంటి ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి?
మాకు ఇనిషియల్గా ధ్యానం వచ్చి మా అక్కగారు కూడా మాతో ఉండేవాళ్ళు. తను జాబ్ రావటంలో డిలే జరిగింది. చదువుకున్న తర్వాత ఇక్కడ అమెరికా వచ్చి చదువుకున్న తర్వాత తను ఇంకా ఏదో నేను చేయాలి లైఫ్లో, చేస్తేనే ఆ ప్రాబ్లం నుంచి సాల్వ్ అవుతాను, దాని నుంచి బయటపడతాను అనే క్రమంలో తను డిగ్ చేస్తూ ఉండేది. మేము చూస్తూ ఉండేవాళ్ళము what she is doing అనేది. అలా డిగ్ చేస్తూ బాగా భక్తిలో కూడా కొన్ని సంవత్సరాలు బాగా సేవ చేసి భగవంతుని సేవ చేయడం జరిగింది. ఆ తర్వాత తను somehow got diverted towards more towards meditation. అది తనంతట తాను చేసుకుంటా సపరేట్గా ఇండివిజువల్గా ఉంటా ఉండేది. అట్లా ఉంటా ఉంటే మేము చూస్తూ ఉండేవాళ్ళం. తన జాబ్ మీద ఫోకస్ కొంచెం తగ్గి ఈ టువర్డ్స్ meditation అనేది ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉందని జస్ట్ అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళము. ఆ తర్వాత మా మిసెస్ ఫస్ట్ స్టార్ట్ చేయటము మా ఫ్యామిలీలో టుగెదర్, అంటే మా అక్క కూడా ఉంది, ఎట్ the same time మా మిసెస్ స్టార్ట్ చేయటము, మా అక్క ద్వారా కూడా మీరు ఇది ఇది అని తెలుసుకొని మేము ఇది చేయండి బాగుంటుంది, ఇది చేస్తున్నారు, వాళ్ళకి ఈ ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఇట్లా ఉన్నారు, వాళ్ళ లైఫ్లు ఇట్లా చేంజ్ అవుతాయి. First we started hearing from her and from my wife. Then slowly I came into the path and I also started following the same path. ఇట్లా ఇనీషియల్గా 41 days Vamsikiran master గారి ధ్యానం పరిచయం అవ్వటము త్రూ కంచర్ల శిరీష గారి ద్వారా, అట్లా ఆ విధంగా మా ఇనీషియల్ meditation జర్నీ స్టార్ట్ అయింది.
ధ్యానం ఫస్ట్ మేడం స్టార్ట్ చేశారు మీ ఫ్యామిలీలో. మేడంలో వచ్చిన మార్పులు ఏంటి? మీ పిల్లలు కూడా ధ్యానం చేస్తున్నారు, మీ పిల్లల్లో వచ్చిన మార్పులు ఏంటి?
ఇనీషియల్గా మా సిస్టర్ స్టార్ట్ చేయటము, అది అబ్జర్వ్ చేస్తా మా మిసెస్ కూడా సేమ్ పాత్లో ఫాలో ఇన్ అవ్వటము, దాన్ని చూసుకుంటా నేను కూడా ఫాలో అవుతాం జరిగింది. మా మిసెస్లో వచ్చి తను అనుకున్నవి సాధించటానికి కాన్ఫిడెన్స్ తనలో బిల్డప్ అయింది. Okay, why can't I do this, దానికి సపోర్ట్గా meditation ద్వారా ఆ కాన్ఫిడెన్స్ పెంచుకోవడం జరిగింది. అది ఒక గ్రేట్ చేంజ్ అబ్జర్వ్ చేసింది. ఎట్లా అయినా అనుకున్నది సాధించాలి, why can't I get something whatever she started doing. అది నాలో వచ్చిన చేంజ్. అంటే ప్రతి దానికంటే లైఫ్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ వచ్చినాయి, వాటికి కూడా ఏమాత్రము భయపడకుండా మెంటల్గా డిస్టర్బ్ అవ్వకుండా విత్ స్టాండ్ అయ్యేటట్టు ఆ ధైర్యము వచ్చింది నాలో. So I became more stable, like a rock లాగా వచ్చే స్థితి నాకు కలిగింది. మా పిల్లలకు వచ్చేటప్పటికి at least they can do their things on their own. వాళ్ళు డెసిషన్ తీసుకొని వాళ్ళకేం కావాలో, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నది వాళ్ళలో ఆ క్లారిటీ పెరిగింది. అంటే మనం చెప్పి ఇదిగో ఈ గేమ్ బాగుంటుంది, ఇది చెయ్యి, లేకపోతే చెస్ బాగుంటుంది.
సార్, మీరు బేసిక్గా నాన్ వెజిటేరియన్స్, ఎందుకు వెజిటేరియన్స్ అయ్యారు? వెజిటేరియన్స్ అయితే వెజిటేరియన్స్గా అయిన తర్వాత మీ లోపల మీరు గమనించిన మార్పు ఏంటి? ఎవరైనా సరే వెజిటేరియన్స్ ఎందుకు అవ్వాలి? వాళ్ళు కూడా వెజిటేరియన్స్ అయితే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది?
మా ఫ్యామిలీ కూడా నాన్ వెజిటేరియన్ ఫ్యామిలీ. చిన్నప్పటి నుంచి తిన్నాము. ఈవెన్ కాలేజ్ డేస్లో కూడా బాగా తినేవాళ్ళం. అమెరికా వచ్చాక ఇంకా ఎక్కువ అయిపోయింది, because it's more less costly here and easily availability ఉండటం వల్ల. వచ్చిన తర్వాత 5 ఇయర్స్ మాకు ధ్యానం పరిచయం కాకముందు వరకు కూడా వీక్లో 3-4 టైమ్స్ బాగా తినేవాళ్ళము. పిల్లలకు కూడా బాగా పెట్టేవాళ్ళము. ఈ meditation పరిచయం అయ్యాక ఫస్ట్ పత్రీజీ గారు అన్నట్లు meditation, వెజిటేరియన్, అహింస. ఆ అహింస అనేది ఒకసారి ఈవెన్ స్టార్ట్ చేసాక కూడా ఇయర్లో ఒక ఇయర్ మానేసాము. కానీ ఒకసారి తినాలనిపించింది, మళ్ళీ తిన్నాను. కానీ మళ్ళీ అప్పుడు ధ్యాన మహాచక్రానికి ఇండియాలో అటెండ్ అయిన తర్వాత సంహౌ మనము meditation ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత meditation అటెండ్ అయ్యాము, చేస్తున్నాము, బట్ ఇది ఇంకా తప్పు కదా, ఇంకా అసలు ఎప్పుడు మనము ఎవరు ఎదుటివాడికి మనం చెబుతున్నాము అంటే ఇంక మనము అది ఆచరించాలి ఫస్ట్ అనేది బాగా అనిపించింది. సో ఈవెన్ మా ఫాదర్ కూడా మీరు meditation చేయండి, బాగా ఉంటుంది, మీరు వెజిటేరియన్ తినకూడదని ఎప్పుడైతే నేను చెప్పడం స్టార్ట్ చేశానో స్ట్రాంగ్గా, ఇంకా అప్పటి నుంచి నేను కూడా అసలు కంప్లీట్గా మానేయటం జరిగింది. Even zero chance for error లాగా కంప్లీట్గా మానేసాము. మా పిల్లలకు కూడా ఆటోమేటిక్గా వాళ్ళే స్టాప్ చేశారు. ఇది ఫోర్స్ఫుల్గా స్టాప్ చేసింది కాదు, మా అంతటా మాకు అనిపించి హింస చేయకూడదు, ఫస్ట్ అహింస అనేది నీకు meditation లో నెక్స్ట్ ప్రిన్సిపల్ కాబట్టి అది ఫాలో అవ్వాలి అని అనిపించింది. బట్ ఆహారంలో ఆరో వంతు మనసు. సో ఆ హింస ద్వారా మనం ఏదైతే హింసని మనం పొందుతున్నామో మన బాడీలోకి, అది మనకి లేనప్పుడే మనకి ఆ కాన్సన్ట్రేషను, ఆ ఫోకస్ అనేది meditation మీద తప్పకుండా కుదురుతుంది. మీరు చేసే పనుల్లో కూడా మీకు ఆ ఫోకస్ కానీ అది బాగా కుదురుతుందని నాకు అనిపించింది.
సో ఇక్కడ MMS2 ర్యాలీలో ఎంతో అద్భుతంగా జరిగింది.
నార్త్ కెరోలినా ర్యాలీలో. సో దాని గురించి మీ మాటల్లో, సో మీరు దానికి ఎలా వర్క్ చేశారు, అది ఏ విధంగా మిమ్మల్ని బాగా ఇంపాక్ట్ చేసింది, సో నెక్స్ట్ ఎల్ఏలో జరగబోతోంది, సో ఇప్పుడు జరిగింది కాబట్టి MMS 2, దాని గురించి మీ మాటల్లో.
MMS 2 is a big event that happened in US and అది మాకు అదృష్టంగా భావిస్తాం. అట్లాంటి బిగ్ meditation సమ్మిట్లు అటెండ్ అవ్వటము, గ్రేట్ గ్రేట్ మాస్టర్స్ని కలవటము, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ అండ్ లైఫ్లో ఏ విధంగా మనము జీవించాలి అనేది కొంతమంది మాట్లాడుతుంటే వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళు ఫాలో అయిన ప్రిన్సిపల్స్ తెలుసుకొని ఓకే లైఫ్లో ఇవి పాటించాలి మనము to have a better life అనేది కొన్ని బాగా ఎక్స్పీరియన్స్ అవ్వగలిగాము. ప్లస్ బాగా తెలిసింది ఏమిటంటే మాస్టర్స్తో మాట్లాడటం వలన, వాళ్ళ ఎక్స్పీరియన్స్ వలన కామన్ సెన్స్ అనేది బాగా most important thing. Even Patri గారు కూడా చెప్పింది లైఫ్లో ఫస్ట్ ఉండాల్సింది కామన్ సెన్స్. అది ఉండి దాన్ని ఫాలో అవుతా ఎక్కడ ఎప్పుడు ఎట్లా ఉండాలి అనేది కనుక మనం ఫాలో అవ్వగలిగితే లైఫ్లో will have a good thing and will have a good success అని అనిపించింది.
సో మీరు pyramid శక్తిని బాగా ఉపయోగించుకుంటున్నారు, సో దాని గురించి మీ మాటల్లో అబౌట్ pyramid.
లైక్ మనకి దేవాలయాల్లో గోపురాలు ఉండి ఆ కాన్సెప్ట్లో ఏ విధంగా అయితే మనం ఎందుకు దేవాలయంకి వెళ్తాము, వెళ్తే మనకి ఎనర్జీ కానీ ఆ శక్తి ఏ విధంగా వస్తుంది మనం దేవాలయం వెళ్తే అని ఏ విధంగా ఉందో, ఈ pyramid whatever the science behind the pyramid energy, great great masters Patri గారు అందరూ మనకి డీటెయిల్గా వివరించడం జరిగింది. సో దానిని మనము అంటే నాకు I didn't go deep into the science, but maybe they have done so much research than me, so why can't I follow that and use it? Because మనం ప్రతిదీ ఎక్స్పీరియన్స్ లేకపోతే ఎక్స్పెరిమెంట్ చేయలేము. బట్ ఈ ఎక్స్పీరియన్స్ అదర్ మాస్టర్స్ నుంచి గ్రహించడం అనేది the most easy and quick way to follow and have that same experience. దానికోసము okay, why can't we try and have this energy and use it and get benefit out of that. ప్రతిదీ మనము ఎక్స్పెరిమెంట్ చేయాలనేది ఏమీ లేదు. Others experiences are the great experiments that we can use అనేది కాన్సెప్ట్గా మేము ఫాలో అయ్యి దాని ఎనర్జీని యూజ్ చేసుకొని అనుభవాలు పొందటం కానీ లేకపోతే బెనిఫిట్ పొందటం కానీ జరుగుతుంది.
సో ఇక్కడ అయోవాలో మీరు మేడం ఎంతో అద్భుతంగా ధ్యానం అందరికీ అందాలి అని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. సో దాని గురించి మీ మాటల్లో డీటెయిల్డ్గా.
ధ్యాన మహాయాగం హైదరాబాద్లో కడ్తాల్లో అటెండ్ అయిన తర్వాత అంతమంది చూసిన తర్వాత నాకు ఎప్పుడు ఈ ధ్యానంలో రాకముందు అట్లాంటి కార్యక్రమం జరుగుతుంది, ఏదో తిరునాళ్ళు ఇట్లాంటి మహాశివరాత్రి వాటికి అమరావతిలో ఒక 50,000 మంది 1,00,000 మంది ఒకరోజు వస్తారు, లక్షల మంది వస్తారు అనేది తెలుసు. కానీ ఇట్లాంటి కార్యక్రమానికి కూడా ధ్యాన మహాయాగం కడ్తాల్లో జరిగేదానికి ఒకరోజు 50 మంది 1,00,000 మంది వస్తారు చూడటము, అంత పెద్ద ఈవెంట్ చూడటము అదే ఫస్ట్ టైం లైఫ్లో. ప్లస్ ఎక్కడెక్కడి నుంచో ఎంతో ఓల్డ్ ఏజ్ పీపుల్ వాళ్ళకి ఏదో వస్తుందని లేకపోతే మాయలు మంత్రాలు ఉంటాయని అక్కడికి రావట్లేదు. దాన్ని నమ్మారు, చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయ్యి షేర్ చేసుకోవటానికి, ఇంకా మంచి మంచి అనుభూతులు పొందటానికి, మంచి మంచి మాస్టర్స్ వాళ్ళ అనుభూతులు గ్రహించటానికి వస్తూ ఉంటారు. అట్లా వచ్చిన వాళ్ళు కూడా చూసి మా ఊర్లో కూడా ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము కూడా why can't we take this to our close relatives కానివ్వండి, ఊర్లో వాళ్ళకి మనం ఎందుకు తెలియజేయకూడదు ఆ అనుభూతులు, అంత మంచి బెనిఫిట్ అవుట్ ఆఫ్ that ధ్యానం అనేది మా ఊర్లో ఫస్ట్ స్టార్ట్ చేయటం జరిగింది. ఇనీషియల్గా మాకున్న ట్రావెల్ ప్లాన్ ప్రకారం ఇనీషియల్గా 11 రోజులు అని స్టార్ట్ చేసిన కార్యక్రమము 41 రోజులు ఈవెన్ ట్రావెల్ ప్లాన్ చేంజ్ చేసుకొని నాది 41 రోజులు 41 మాస్టర్స్ చేత everyday without any break continue చేసి ఆ కార్యక్రమం చేసి వచ్చాము. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ఇంకా మనము ఓకే అక్కడంటే మనము ఇంట్రడ్యూస్ చేసాము PMC, లోకల్గా ఇంకా ఎంతోమంది మాస్టర్స్ అవైలబిలిటీ ఉన్నారు, ఈవెన్ అక్కడ జరుగుతూ ఉంది. మన అయోవాలో ఇక్కడ ఎవరికి తెలియదు. మనము కుదిరిన మేరకు వాళ్ళకి ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం ఏ విధంగా వాళ్ళకి తెలియజేయగలము అంటే ఫోర్స్ఫుల్గా కాకుండా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఈవెన్ టెంపుల్లో కానీ అట్లాంటి కార్యక్రమాలు ఒక 1 hour free meditation session conduct చేసి మనము ఎందుకు తెలియజేయకూడదు, దాని నుంచి ఎంతోమంది బెనిఫిట్ పొందుతూ ఉంటారు కదా, అట్లా వాళ్ళకు కూడా అందుతుంది అని ఒక సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమము స్టార్ట్ చేసి పబ్లిక్కి తీసుకుపోవడం జరిగింది. ఎంతో పాజిటివ్ ఫీడ్బ్యాక్, పాజిటివ్ ఎక్స్పీరియన్స్ కూడా మేము పొందాము. అట్లాగా కొంతమంది మాస్టర్స్ కనెక్ట్ అయ్యి ఈ సంవత్సరము meditation సమ్మిట్కి కూడా కొంతమంది meditation మాస్టర్స్ మాతో పాటు అక్కడికి ట్రావెల్ చేసి వాళ్ళు దాన్ని అనుభూతిని పొందటం జరిగింది.
Great sir, this is amazing. So Ravela ప్లేస్కి నేను కూడా రావడం జరిగింది. ఆ రోజు మన పిప్పల్ల ప్రసాద్ సార్తో ఎంతో అద్భుతంగా క్లాస్ జరిగింది. అక్కడ నేను కూడా క్లాస్ చెప్పడం జరిగింది. చాలా బాగా చేశారు, అద్భుతంగా చేశారు. అండ్ మీరు meditation లోకి వచ్చిన తర్వాత మీరు చదివిన పుస్తకాలు, ధ్యానానికి సంబంధించిన పుస్తకాలు ఏమైనా చదివారా? చదివి ఉంటే PMC ప్రేక్షకుల కోసం కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ మీ మాటల్లో.
పిప్పళ్ళ ప్రసాద్ గారిది అంటే ఒక చిన్నది సార్, నేను కడ్తాల్లో ధ్యాన మహాయజ్ఞంలో ఉన్నప్పుడు ఈవినింగ్ సెషన్లో పిప్పళ్ళ ప్రసాద్ గారిది ఆయన స్టార్ట్ చేసింది రావణ దాంతో స్టార్ట్ చేశారు, రావణ బ్రహ్మ స్తోత్రంతో. కరెక్ట్గా గుర్తు రావట్లేదు అది. దాంట్లో ఆ లైట్స్, ఆ సౌండ్, ఆ సార్ స్టార్ట్ చేసే స్క్రీన్ మీద చూసేటప్పటికి నాకు I thought I saw Shiva on the screen. అది బాగా కనెక్ట్ అయింది నాకు. అప్పటి నుంచి I got more connected towards this meditation and బాగా ఇంకా చెప్పాలి అందరికీ, ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అనేది నాకు ఒక బాగా ఇంప్రెషన్ అక్కడి నుంచి బాగా స్టార్ట్ అయింది. ఇంకా నేను చదివిన పుస్తకాలంటే ఇక్కడికి వచ్చాక ఇంగ్లీషు పుస్తకము, దాంట్లో జిస్ట్ చెప్తాను, ఆస్క్ when given. So మనము ఏదైతే నేచర్ని నమ్ముతా అడుగుతామో, దాన్ని నమ్ముతామో, అది మనకి రైట్ టైం అనిపించినప్పుడు తప్పకుండా మనకి ఏదో ఒక రూపంలో అది మన దగ్గరికి వస్తుంది. అది ఆ book gist, the secret book అంటారు దాన్ని, Rhonda Byrne the author. That is the I love that book. The basic gist ఇది, believe in it, ask it, and whenever it's the right time you will get that for sure.
Sai Kumar Reddy sir గురించి మీ మాటల్లో.
మా ఈ 3 రోజుల జర్నీలో సాయి కుమార్ సార్తో ఎన్నో అనుభవాలు ఆయన సార్ నుంచి మేము తీసుకున్న. ఈవెన్లో లైఫ్లో మనము ముందుకు ప్రోగ్రెస్ అవ్వాలి అంటే కొన్ని కొన్ని సింపుల్ ఫాలో అవ్వాల్సినవి సార్ నుంచి తీసుకోవడం జరిగింది. అందుట్లో ఒకటి కామన్ సెన్స్. మనకి కామన్ సెన్స్ అనేది ఉండాలి. ఎప్పుడు ఎక్కడ ఎట్లా ఉండాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది సార్ కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తుంటే ఓకే మనం ఈ లైఫ్లో ఫాలో అవ్వాలి కదా అన్నట్లు బాగా అనిపించింది. ఇంకా ఎన్నో పత్రి సార్తో సాయి కుమార్ సార్కు ఉన్న ఎక్స్పీరియన్స్ అవి చెబుతూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా చాలా అనుభూతి చెందాము ఈ 3 రోజుల జర్నీలో సాయి కుమార్ సార్తో. సార్ని ఇంకా అన్నీ చెప్పమంటే మీరు మళ్ళీ అన్నీ చెప్తే మళ్ళీ పిలవరని అన్నీ చెప్పట్లేదు. సో సార్తో ఇంకా మాకు చాలా ట్రావెల్ మిగిలి ఉన్నది. So we need to learn more things from sir. So అది మా గ్రేట్ ఎక్స్పీరియన్స్.
నాగేశ్వరరావు సార్ గురించి మీ మాటల్లో, సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు సార్తో కూడా మా ఈ 3 రోజుల ట్రావెల్లో గుడ్ ఎక్స్పీరియన్సెస్. అందుట్లో ఒకటి first experiment it, don't believe in anything, just గుడ్డిగా ఏది నమ్మకూడదు. సో ప్రతిదాన్ని ఎక్స్పెరిమెంట్ చేసి నమ్మాలనేది లైఫ్లో అదొకటి బాగా నాకు అనిపించింది. అట్లాంటివి కూడా మేము ట్రై చేసాము. Like checking the simple experiment, ఇందాక ఆనంద్ గారు అడిగినట్లు pyramid ఎనర్జీ గురించి మేము చిన్న ప్లాస్టిక్ pyramid దాంతో మా ఇంట్లో సింపుల్ ఎక్స్పెరిమెంట్ చేసి వాటర్ మీద దాన్ని కంటైనర్ మీద పెట్టి ఫుడ్ మీద పెట్టి ఆ టేస్ట్ డిఫరెన్స్ కానీ అది బాగా మేము చిన్న సింపుల్ ఎక్స్పెరిమెంట్ చేసి ఆ అనుభూతి పొందాము. అది ఒక great experiment with the pyramids. Plus silent meditation సార్తో చేస్తూ ఉంటే బాగా డీప్గా ట్రావెల్ చేయగలుగుతున్నాము. అది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ నాగేశ్వర సార్ తోటి మాకు.
శిరీష కంచర్ల గారు, ఆవిడ గురించి మీ మాటల్లో.
ఫస్ట్ ఫస్ట్ మాకు meditation సెషన్ 41 days Vamsikiran సార్తో సమ్హౌ మేడం కంచర్ల శిరీష గారి ద్వారానే పరిచయం అయింది. So we are very thankful to her. Somehow I don't know the how we got that message in WhatsApp and we got connected. So I thank Vamsi.
PMC గురించి మీ మాటల్లో.
It's a great platform to introduce meditation through అనుభవాలు, like experiences, like common man, very common illiterate man experiences నుంచి to the high personality experience వరకు there is no difference. Like high persons experiences బాగా గ్రేట్గా ఉంటాయి అనేది కాకుండా like illiterate people experience, simple experience నుంచి వెరీ గ్రేట్ పీపుల్ ఎక్స్పీరియన్స్ దాకా రికార్డ్ చేసి అది ప్లాట్ఫామ్గా ఈ PMC అనేది ఒక బిగ్ ప్లాట్ఫామ్ అయ్యి it's taking it to every individual, every household, every common people throughout the world. We also got introduced to the meditation in one way or the other. PMC has a hand in that. So we are thankful to the PMC all time.
Patri sir గురించి మీ మాటల్లో.
పత్రి గారిని మేము India వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ పరిచయం కలుద్దాము అనే టైంలో సార్ బాడీ వేకేట్ చేశారు. We feel very sad. Somehow even we didn't had a chance to meet that great master who gave everything for free, like a great knowledge for free. And if you go to Kadthal, 10 days food, 3 meals per day for free, and lot of wisdom, even just either listening through experiences. ఏమి మనకి ఒంటికి నొప్పి తగలకుండా ఎంతో నాలెడ్జ్. ఈవెన్ మేము listening people's experiences, PMC meditation channel ద్వారా కానీ, గ్రేట్ గ్రేట్ మాస్టర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ మేము క్లాసెస్ కండక్ట్ చేసినప్పుడు ఫ్రీగా వచ్చి చెప్పేవాళ్ళు. So that's all through because of meditation and because of the Patriji's principles and what they are following. So we are very thankful to Patriji గారు. గురు అంటే అట్లా గురి కుదిరింది. So he's a great master guru which gives everything for free. They don't expect anything from people. Meditation లో ఎన్నో లాభాలు, even through money, maybe they got lot of money. So health, physical benefits, what not, everything many people got. But Guru, he didn't get a dollar or any rupee, he didn't ask. So he gave everything for free. That is Guru.
కడతాల్లో జరిగేటువంటి ధ్యాన మహాయజ్ఞానికి లక్షల మంది విచ్చేస్తారు ప్రతి సంవత్సరం. ఒక్కొక్కరిది ఒక్కొక్క అనుభూతి, ఒక్కొక్క అనుభవం. మీ అనుభవం, మీ అనుభూతి మీ మాటల్లో. అలాగే ఆ మహేశ్వర మహా pyramid గురించి, అన్నదానం గురించి.
కడ్తాల్లో జరిగే ధ్యాన మహాయజ్ఞం it's a very auspicious and great thing. Maybe ఈ గ్లోబ్లో ఎక్కడ జరగకపోవచ్చు అట్లాంటి ఈవెంట్. మేబీ ఒకళ్ళు ఒక రోజులో లైక్ రాజకీయ నాయకులు సభ అయితే ఒక 10,000 మంది వస్తారు, 20,000 మంది వస్తారు. ఒక పూట భోజనము లేకపోతే ఒక టిఫిన్ ఏదో గందరగోళంగా జరుగుతూ ఉంటుంది అక్కడ ఒకసారి పెడితే. కానీ ఈ ధ్యాన మహాయజ్ఞం కడ్తాల్లో ఆ జరిగే అన్ని రోజులు 3 meals each and every time, even to the last person కూడా హాట్గా ఉంటుంది. అంత డెలిషియస్ మీల్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. That is the most important. మనము వెళ్తే సర్వైవ్ అవ్వాలంటే మంచి ఫుడ్ ఉంటేనే మనకి ఫస్ట్ థింగ్. ఓకే, ఫుడ్ లేదు ఇంకే వెళ్ళిపోదాము అనిపించిద్ది. ఒకరోజు అంటే ఎట్లా ఒకట బేర్ చేసి ఉండొచ్చు. పిల్లలు అట్లా వాళ్ళతో వెళ్తే వాళ్ళు గోల చేస్తూ ఉంటారు. బట్ అన్ని days, throughout all the days, not only single meal, all the 3 meals అనేవి ఎంతో డెలిషియస్గా, ఎంతో లైక్ ఈచ్ లాస్ట్ పర్సన్ వరకు కూడా ఫుడ్ వేడిగా ఉంటుంది. That's the most loving part of that ధ్యాన మహాయజ్ఞం. And if you go there, lot of music, not only all the time meditation, wide variety of things will be happening there, like meditation, culturals, experience sharing, what not, everything is going to happen there. So it's a wide variety of things are happening, and it's a very nice place to visit and have that experience, meditation experience, morning meditation, especially 5 to 8 meditation. It's an auspicious one, and you need to get into that and enjoy that great experience of meditation through music meditation.
ఫైనల్గా PMC ప్రేక్షకులకు మీ సందేశం.
PMC ప్రేక్షకులందరికీ, మనము ధ్యానం జీవితంలో, లైఫ్లో meditation ద్వారా ఏమన్నా సాధించాలి, మనకి ఆ అనుభవం పొందాలి, ఆ నమ్మకం కుదరాలి అంటే I follow 3 principles. First, everyday 3 hour meditation for 45 days, and vegetarianism, the most important thing, zero chance for error, zero chance for non-veg, and service to the society, the one way the other, like teaching the meditation or helping the people who teach meditation, who conduct those such kind of programs. If you can't help them in monetary, help them physically, or facilitate the way they can do that program or conduct that sessions. And that is the third one, the service. So do the meditation, vegetarianism and service to the society, the one way the other, whatever the possible. I follow these 3 principles, and if you follow these 3 principles for strict, zero chance for error, then you can see some difference in your life and you will enjoy that.
Thank you sir, thank you very much.
Thank you everyone who is watching this PMC channel. It's a very great platform to get the knowledge and experience and whatnot. You will get everything what you don't know about meditation. Thank you, Anand Garu. Thank you for giving me this great opportunity.
చూసారు కదండి మన గ్రాండ్ మాస్టర్ ఎలా ఉన్నారో. ధ్యానం అంటే ఈ మాస్టర్లా ఉంటారు, ఈ అనుభవాలు చెప్తాయి. ఎంత అద్భుతంగా ఆయన అనుభవాల్ని చెప్పారు. సో మరొక మాస్టర్ యొక్క ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి pyramid meditation channel. Thank.